ఇదిగోండి బిల్లు, 2000 అయింది. బండి ఆడు ఉంది, తీసుకోండి.
2000? ఒట్టి ఫ్రంట్ బ్రేక్ 2000 ఏంది?
ఒట్టి ఫ్రంట్ బ్రేకా? ఏమున్నాయి మేడం ఆ బండిలో అసలు? ఇంజన్ ఆయిల్ లేదు, క్లచ్ లేదు, స్పార్క్ ప్లగ్ లేదు, ఏం లేవు.
అన్న అన్న చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అందరు బండ్లది కలిపి నా బండి మీద వేయకు.
ఎవడన్నా నడుపుతాడా మనిషి అన్నాడు అసలు దాన్ని? అందరు బండ్లదా? మీది ఒక్క బండిదే మేడం, షోరూమ్లో ఇస్తే 10,000 కూడా ఇయ్యరు దానికి.
అన్న ఫైనల్ 500 ఇస్తా.
500? ఇంజన్ ఆయిలే 300 ఉంది మేడం దాంది.
అదేంది వందే కదా?
అది కుకింగ్ ఆయిల్ అండి, ఇంజన్ ఆయిల్ కాదు.
తెలిసి ఇది తిరగడానికి అది తినడానికి అంతే కదా.
మళ్ళా
అన్న అయినా మా అన్నకెంత తక్కువ ఇస్తావు, నాకెందుకన్నా అంత బిల్లు వేస్తున్నావు?
అట్లేముండదు మేడం, ఎవరికైనా ఒకటే రేట్ చెప్తాం మేము.
అన్నా మనం మనం ఒకటే కదన్నా, ప్లీజ్ 500 కన్నా.
ఆ బండికి ఎన్ని చేసినా అనుకున్నారు మేడం దానికి?
అయినా ప్రతిసారి నీకే ఇస్తే కదా అన్న, 500 అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ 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 500 అన్న ప్లీజ్ అన్న.
సరే సరే వదలండి వదలండి, సరే సరే తీసుకోండి,
thanks అన్న. అన్న కీస్.
దానికే ఉన్నాయి.
అన్న అయిందా?
అయిపోయింది మేడం.
ఎంత అయింది?
2000 అయింది మేడం.
ఏంది 2000 ఈ బట్టలకా? ఏం కుట్టినావన్న అసలు, అన్ని కుట్లు ఊడిపోతున్నాయి చూడు.
ఏంది మేడం మంచిగా కుట్టినా కదా, మీరు చెప్పినట్టే కుట్టినా కదా
ఫుల్ స్లీవ్స్ కొట్టినావు, హాఫ్ స్లీవ్స్ పెట్టమంటే
మేడం. మీరు ఫుల్ స్లీవ్సే చెప్పారు మేడం. ఇగో చూడండి, నేను రాసుకున్నా కదా ఇక్కడ.
ఇగో దీనికి ఇవన్నీ పోతున్నాయి, మిర్రర్లన్నీ పోయినాయి దీనికి. ఇక అన్న మీరు 5 రూపాయలు ఫెవిక్విక్ పెట్టి నా దగ్గరికి వెళ్ళి 2000 తీసుకుంటున్నారు, దీనికి 1000 చాలా ఎక్కువ అన్న, తగ్గియండి అన్న.
అరే ఏం మాట్లాడుతున్నారు మేడం? ఫైనల్గా మేడం 1800కి ఇస్తా.
అన్న 1000 అన్న ఫైనల్గా.
ఫైనల్ రేట్ మేడం 1800.
హలో హా పిన్ని, హా ఓకే ఓకే, యా మీ ఇంటి దగ్గర ఉన్న బొట్టికి వెళ్దాం బెటర్. హా ఓకే ఓకే పిన్ని, ఓకే అయిపోయినాక కాల్ చేస్తాం. చెప్పన్నా ఇప్పుడు ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
మేడం బొటిక్ అనేదో అన్నారు,
అవును నెక్స్ట్ మంత్ మా పిన్ని పెళ్ళి, పెళ్ళి అంటే ఎన్ని పనులు ఉంటాయో తెలుసు కదా అన్న, మస్తు బట్టలు ఉన్నాయి కుట్టిపిన్నికి, సో దానికోసం
పెళ్ళా? ఇంతకుముందు మీరు రేట్ చెప్పిండ్రు మేడం.
500 చెప్పిన అన్న.
అదేంది మేడం 1000 అన్నారు మేడం ఇంతకుముందు,
నువ్వు కుట్టిన ఈ ఫెవికాల్ కుట్టుడికి దానికి 1000 అన్న, 1000 చాలా ఎక్కువ, 500 ఫిక్స్ అన్న.
మళ్ళీ అదేంది మేడం?
అన్న 500 అంతే ఇక.
మరి పెళ్ళికి కుట్టుడు.
పెళ్ళా అన్న? యా యా అప్డేట్ చేస్తాం మీకు.
నా నెంబర్ తీసుకోండి మేడం.
తీసుకుంటా అన్న, తర్వాత వచ్చి తీసుకుంటా. యా.
అయినా పెళ్ళెవరిదే?
ఏ పెళ్ళి లేదు లొల్లి లేదు, వీళ్ళు లొల్లి తగ్గినికి చిన్న స్కెచ్ చేశా. అన్న ఇదెంత?
20 రూపాయలు.
ఓకే ఇది
30.
అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ ఇచ్చేయండి అన్న. ఇదిగోండి అన్న.
ఏందే అందరి దగ్గర బేరం చేసి ఇక్కడ చేయలేదు?
వీళ్ళు భూమిని నీరుని నమ్ముకునోళ్ళరా, వీళ్ళని అవెప్పుడు మోసం చేస్తాయో తెలియదు.